Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ మన వీడియోలో ఏంటంటే నెల్లూరు స్పెషల్ chintaku podi చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. దానికోసం ముందుగా చిక్కుడుకాయ ఉడకపెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని అందులో ఒక టూ టు త్రీ స్పూన్స్ chintaku podi, సాల్ట్, తగినంత ఉప్పు, సారీ అండ్ కారము యాడ్ చేసుకొని పసుపు కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఆనియన్ వేగాక కొంచెం టమాటో వేసేసుకోవాలి. దాని తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంటుంది కదా, చిక్కుడుకాయ అండ్ చింతాకు పొడిది, అది కూడా యాడ్ చేసేయాలి. చిక్కుడుకాయలు ఆల్రెడీ మనం ఉడకబెట్టేసుకుంటాం కాబట్టి ఎక్కువసేపు ఏం ఉడకన అవసరం లేదు. కొంచెం అలా కలిపెట్టుకుంటూ చింతాకు పొడిలోని పచ్చిదనం అంతా పోయేంతవరకు ఉంచితే ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తుంది అనమాట. ఇదైతే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను, ఫస్ట్ టైం ట్రై చేశాను నేను. ఎలా ఉందో మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. స్టార్టింగ్లో అయితే కొంచెం ఒక బిట్టు మిస్ అయింది కూడాను, అప్పుడు వీడియో తీయడం మర్చిపోయిన తర్వాత మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చింది కదా, మన టమాటో అండ్ ఆనియన్ అన్నీ కూడా బాగా వేగిపోయాయి. మనము కొంచెం పులుపుదనం కోసము చింతపండు నానబెట్టుకొని కొంచెం చింతపండు జ్యూస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే అందులో కారము ఇవన్నీ ఉన్నాయి కానీ పులుపుదనం ఉండదు కదా, సో కొంచెం మాత్రమే యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ యాడ్ చేసుకున్నంటే మళ్ళీ పులుపు అయిపోతుంది. చింతాకు పొడిలో కూడా కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి కారం అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోండి. కారకారంగా తింటే చాలా బాగుంటుంది కర్రీ. చూడండి, కొంచెం మాత్రమే యాడ్ చేస్తున్నాను చింతపండు జ్యూస్ అనేది. దీని తర్వాత ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఒక టూ మినిట్స్ కానీ అలా ఉంచామంటే చూడండి దగ్గర పడిపోయింది కర్రీ కూడాను, చాలా కలిసి వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. Thank you for watching.